డియర్ ఫ్రెండ్స్, ఈరోజు పంతొమ్మిది వందల అరవై ఏడు నాటి మరపురాని కథ సినిమా గురించి వీడియో చేస్తున్నాను. కృష్ణ, వాణిశ్రీ ప్రధాన తారాగణంగా విడుదలైనటువంటి ఈ చిత్రం పంతొమ్మిది వందల అరవై నాలుగులో విడుదలైన శివాజీ గణేశన్, సావిత్రి నటించినటువంటి కై కొడుత్త దైవం అనేటువంటి తమిళ సినిమాకు మాతృకగా ఈ సినిమాను పునర్నిర్మించారు సుందర్లాల్ నెహతా, డోండి. ఈ చిత్రంలోని సంభాషణలు భమిడిపాటి రాధాకృష్ణ రాశారు. సంగీతం టి చలపతిరావు అందించారు. పాటలు ఆరుద్ర, కొసరాజు, నారాయణ రెడ్డి, అప్పలాచార్య రాశారు. నేపథ్య గాయకులు Ghantasala, T R Jayadev, P Susheela, B Vasantha. ఛాయాగ్రహణం ఎస్ వెంకటరత్నం. ఇంకా ఈ సినిమాలో కృష్ణ రఘుగా, వాణిశ్రీ రాధగా, చంద్రమోహన్ రవిగా, కాంచన లతగా, ఈ విధంగా ఇంకా జానకి, రావికొండలరావు, విజయబాల, కేవీ చలం, ఎల్ విజయలక్ష్మి మొదలైన వారు నటించారు. ఇక కథాంశానికి వస్తే మాధవరావు సంపన్న గృహస్థుడు. అతనికి రాధ, శాంతి అనే ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. కుమారుడు ఒక్కడే రవి. రాధ అమాయకురాలు. అందరితో కలిసిమెలిసి ఉండటం వల్ల అందరూ ఆమెను అపార్థం చేసుకుని మరిన్ని కట్టుకథలు చేర్చి ప్రచారం చేస్తారు. ఇది విని రవి కోపంతో ఇల్లు వదిలి వెళ్ళిపోతాడు. ఇక తండ్రికి కూతురు అపనిందల పాలు కావటం ఎక్కువగా దుఃఖాన్ని కలిగిస్తుంది. ఈ అపనిందలకు కారక కారణభూతుడైనటువంటి వరహాలు ఆ రౌడీపై కేసు పెట్టాలనుకుంటే స్నేహితుడు ప్లేడరు అయిన సంగీతరావు అది మరింత అల్లరికి కారణమవుతుందని వారిస్తాడు. మరి ఈ కథ రకరకాల మలుపులు తిరుగుతుంది. మరి రాధతో రఘు పెళ్ళి రవి ఇష్టపడకపోవటానికి కారణం ఏంటి, రాధనే పెళ్ళాడాలన్న రఘు పంతం నెరవేరుతుందా అన్నది పతాక సన్నివేశంలో తెలుస్తుంది. దీంట్లో పాటలన్నీ కూడా చాలా బాగుంటాయి. ఒకటి గంగా యమున తరంగాలలో అన్నది ఘంటసాల పాడతారు, కొసరాజు రాశారు. ఇక కళ్యాణ వైభోగమే అన్న పాట పి సుశీల పాడగా ఆరుద్ర రాశారు. ఇక నూటికొక్క మనసే కోవెల అనే పాట ఘంటసాల పాడారు, ఆరుద్ర రాశారు. హలో నిలు నిలు అనేటువంటి పాటని టిఆర్ జయదేవ్, పి సుశీల పాడారు. రచన సి నారాయణ రెడ్డి. మరి ఈ సినిమా బాగానే ఆడింది. అయి మంచి ఆర్థికంగా కూడా విజయవంతంగా నిలిచింది. మంచి సెంటిమెంట్తో ఉన్న సినిమా కాబట్టి స్త్రీ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్.